మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
Lakshmi devi అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం. ప్రతి ఇంట్లో సిరి సంపదలను lakshmi కటాక్షంతోనే పొందగలుగుతాం. ఆ తల్లి అనుగ్రహం ఉన్నంత వరకు ఇంట్లో లేమి అనే సమస్య ఉండదు. కొంతమంది ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు, డబ్బులు నిలవకపోవటం, ఖర్చులు అవ్వటం, అప్పుల బాధలు, రకరకాల సంపద సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అటువంటి వారు అమ్మవారి అనుగ్రహం పొందడానికి అమ్మవారిని ప్రతినిత్యం ధ్యానిస్తూ ఉండాలి. అలాగే ఇదే రోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి శనగలతో ఈ విధంగా చేస్తే అష్టైశ్వర్యాలను పొందుతారని పండితులు చెప్తున్నారు. అయితే ఇదే రోజు ఏమి చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇదే రోజు తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలను తీర్చుకుని అభ్యంగన స్నానం చేసి లక్ష్మీదేవిలాగా అలంకరణ చేసుకుని పూజ గదిని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ రోజు నాటు శనగలను అంటే బ్రౌన్ కలర్లో ఉండే శనగలను తీసుకొని నానబెట్టి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఆ రోజు సాయంత్రం తెల్లటి దేశవాళీ ఆవుకు పెట్టి ఆ ఆవును భక్తి శ్రద్ధలతో పూజించి నమస్కారం చేసుకోవాలి. విధియ రోజు ఈ విధంగా చేయటం వలన ఆ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు మెల్లగా తగ్గుముఖం పడతాయి. ఆ అమ్మవారి అనుగ్రహంతో ఆ ఇంట సిరి సంపదలు నెలకొంటాయని పండితులు చెప్తున్నారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.